ఏ హాయ్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు మనం వార్మప్ చేసినంత ఈజీగా వామ్ బజ్జీలు ఎలా చేయాలో నేర్చుకుందాం. ఫుల్ వీడియో చేశాను మీకోసం, ఎక్కడా స్కిప్ చేయకుండా కంప్లీట్‌గా వీడియో చూడండి. ఈ వామాకు వల్ల మన డైజెషన్ సిస్టమ్‌కి ఎన్నో బెనిఫిట్స్ ఉన్నాయి. అలాంటి వామాకుతో ఈజీగా బజ్జీలు వేసేద్దాం రండి.
మన ఛానల్లో ఏ వీడియో పోస్ట్ చేసినా మీకు అప్డేట్ రావాలంటే మర్చిపోకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకోండి.
మనం వామ్ బజ్జీలు వేసుకోవడానికి ముందుగా కాస్త తయారైన అంటే కొద్దిగా సైజు వచ్చిన వామాకులు తీసుకోవాలన్నమాట. వామాకుల్ని తీసుకుని వాటిని నీళ్ళలో శుభ్రంగా కడుక్కోవాలి. మనం ఎంత కడిగినా కానీ దానికి మట్టి పట్టేసి ఉంటుందండి. ఆ వామాకు ఉండడమే ఎలా ఉంటుంది అంటే కొంచెం దొంతరలు దొంతరలుగా ఉంటుంది ఆకు. అందుకని చెప్పేసి దానికి మట్టి కానీ ఇసుక కానీ ఈజీగా పట్టేస్తుంది. దాంట్లో ఉన్న మట్టి కానీ ఇసుక కానీ కంప్లీట్గా పోవాలంటే ముందుగా ఆ వామాకుల్ని తీసుకుని ఒక గిన్నెలో నీళ్లు తీసుకుని ఆ నీళ్ళలో వామాకుల్ని ఒక 3 నుంచి ఒక 5 నిమిషాలు అలాగే నానబెట్టి వదిలేసేయాలండి. అప్పుడే దానికున్న ఇసుక అనేది కంప్లీట్గా పోతుంది. మనం వీలైనంత వరకు ఈ వామాకుల్ని ఎక్కువ సార్లు కడుక్కోవడానికే ప్రయత్నించాలి. ఎందుకంటే దాంట్లో ఉన్న ఇసుక పోతేనే తినడానికి పాసిబుల్ అవుతుందండి. ఒకవేళ పొరపాటున కొద్దిగా కానీ మట్టి కానీ ఇసుక కానీ ఉందంటే కసకసలాడితే మనం అసలు తినలేము. వీడియోలో చూపిస్తున్న విధంగా 1కి 2 సార్లు కడిగేసేసుకుని దాంట్లో వాటర్ లేకుండా కొంచెం పక్కన పెట్టేసుకోవాలి. అంటే కొద్దిగా ఆ వాటర్ మొత్తం డ్రై అయిపోయేటట్టు కొద్దిసేపు ఆకుల్ని ఆరబెట్టుకోవాలన్నమాట దాంట్లో తీసేసి వాటర్లోంచి. ముందుగా మనం స్టవ్ ఆన్ చేసేసుకుని ఒక ప్యాన్లో ఆయిల్ తీసేసుకొని కొద్దిసేపు వాటిని వేడెక్కనివ్వాలండి. ఈలోగా మనం పిండి రెడీ చేసేసుకుందాం వామాకుల కోసం. ముందుగా మనం 50 నుంచి 100 గ్రాములు శనగపిండి తీసుకోవాలండి. తీసేసుకుని అందులో చిటికెడు ఉప్పు, కొద్దిగా వాము, కొద్దిగా గరం మసాలా, కొద్దిగా కారం వేసేసుకుని దాన్ని బాగా పట్టించాలండి. ఇక్కడ నేను బేకింగ్ సోడా వేయలేదండి, ఎందుకంటే నాకు కరకరలాడుతూ తినాలంటే ఇష్టం అనమాట. అందుకని నేను బేకింగ్ సోడా అవాయిడ్ చేశాను. మనకు కావాలంటే బేకింగ్ సోడా వేసుకోవచ్చు. బేకింగ్ సోడా వేయకపోయినా కానీ వాము బజ్జీలు బాగుంటాయండి. వీడియోలో చూపిస్తున్న విధంగా సరిపడినంత వాటర్ వేసుకుని కలుపుకోవాలండి. వాటర్ మనం ఎప్పుడు కలుపుకున్నా కానీ బజ్జీలకి కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకోవాలండి. మనం ఒకటేసారి ఎక్కువ పోసినా వాటర్ ఎక్కువైపోయి పిండి నీళ్ళు నీళ్ళు కింద అయిపోద్ది. అందుకే మనం కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ కలుపుకోవాలన్నమాట. మనకి సరిపోయింది అన్నప్పుడు మనం ఆపేసేయాలి. ఇంకా ఈ వామాకు బజ్జీలకి పిండి కొంచెం పలచగా కలుపుకోవాలండి. ఎక్కువ ఒత్తుగా కలుపుకోకూడదు. మనం నార్మల్ బజ్జీలకైతే కొంచెం గట్టిగా కలుపుకుంటాం పిండి. అలా కలుపుకోకూడదు. వాము బజ్జీలకి వీలైనంత వరకు పలచగా కలుపుకోవాలి. కలిపేసుకున్న తర్వాత మనం ఆయిల్లో అలా కొద్దిగా పిండేసి చెక్ చేసుకోవచ్చండి. ఆయిల్ బాగా వేడెక్కితే మాత్రమే మనం ఎప్పుడైనా బజ్జీలు వేయాలి. లేకపోతే ఆ బజ్జీలు ఎక్కువ ఆయిల్ని పీల్చేసుకుంటాయి అన్నమాట. ముందుగా మనం క్లీన్ చేసి పెట్టుకున్న ఆ వాము ఆకుల్ని పిండిలో ముంచేసుకుని పల్చగా ముంచుకోవాలండి. మీకు కనిపిస్తుంది కదా వీడియోలో, అలాగా పల్చగా ఉండాలి. అప్పుడే బాగా వస్తాయి వామాకు బజ్జీలు. ఎక్కువ పిండిని పట్టించారనుకోండి చాలా దలసరి అయిపోయి మనకి తినబుద్ధి అయ్యదు. లోపలంతా ఆకంతా పచ్చి పచ్చిగా ఉంటుంది. ఇలా కొద్దిగా పల్చగా వేస్తే కరకరలాడుతూ చాలా బాగుంటుంది టేస్ట్. అప్పుడు బజ్జీ లోపల ఉన్న ఆకు కూడా శుభ్రంగా రోస్ట్ అయిపోద్ది అనమాట. బజ్జీని లైట్‌గా కొద్దిగా కలర్ వచ్చిన తర్వాత తీసేసుకోవాలండి. ఎక్కువసేపు వేపకూడదు. ఎందుకంటే ఇవి చాలా పలచగా ఉంటాయి కాబట్టి. నార్మల్ బజ్జీలు రోస్ట్ చేసినంత సేపు మనం రోస్ట్ చేయము. కొద్దిసేపు చేస్తే సరిపోతుంది. కొద్దిగా గోల్డ్ కలర్ వచ్చినప్పుడు మనం పక్కకి తీసేసుకోవాలి ఇంకా వాటిని బజ్జీల్ని. నేను బేసిక్స్‌తో సహా ఎక్స్‌ప్లెయిన్ చేస్తానని చెప్పి చాలామందికి బోర్ కొట్టొచ్చు. కాకపోతే అస్సలు వంటలు రానోళ్ళు బోలెడు మంది ఉన్నారు. అలాంటి వాళ్ళకి మనం ఇలా క్లియర్‌గా ఎక్స్‌ప్లెయిన్ చేస్తే చాలా ఈజీగా అవుద్దని చెప్పేసేసి నేను మరీ మరీ పర్టిక్యులర్‌గా ఎక్స్‌ప్లెయిన్ చేస్తున్నాను. బాగుంది కదా! నేను చెప్పే విధానం చాలా సింపుల్‌గా ఉంది కదా! ప్రతి ఒక్కళ్ళు ట్రై చేయగలిగేంత ఈజీగా ఉంది. సో, తప్పకుండా ట్రై చేయండి. కొన్ని కొన్ని సార్లు ఫుడ్ టేస్ట్ కోసమే కాదు, మన హెల్త్ కోసం కూడా తినాలి. అందులో ఈ Vaamu Bajji ఒకటి. Vaamu Bajji మన ఆరోగ్యానికి చాలా చాలా మేలు చేస్తుంది. ఈ వామాకులో థైమోల్ అనే కాంపౌండ్ కడుపులో యాసిడ్‌ని బ్యాలెన్స్ చేస్తుంది. యాజ్ వెల్ యాజ్ గ్యాస్‌ని గానీ, బ్లోటింగ్ గానీ, ఇండైజెషన్ గానీ తగ్గిస్తుంది. ప్రతి ఒక్కళ్ళు ఈ వాము బజ్జీని ఒకసారైనా ట్రై చేయండి. మీరు ఎప్పుడైనా అంతకుముందు తినుంటే ఈ విధంగా కరకరలాడేలాగా ఎప్పుడైనా ట్రై చేశారో లేదో చూడండి. లేదంటే ఇలా కరకరలాడేలాగా బజ్జీల్ని రోస్ట్ చేసుకుని తినండి. చాలా చాలా బాగుంటుంది. ఇప్పుడు మనం టేస్ట్ చూసేద్దాం. చాలా పల్చగా వేసిన వాము బజ్జీలు తినడానికి చాలా బాగుంటాయండి. కూల్ కూల్‌గా ఉన్న వెదర్‌లో హాట్ హాట్‌గా వాము బజ్జీలు తింటే ఆ ఫీల్ వేరే. మనకి రుచితో పాటు ఆరోగ్యం కూడా కావాలి. అందుకే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్‌కి, మీ రిలేటివ్స్‌కి, మీకు తెలిసిన వాళ్ళందరికీ షేర్ చేయండి అండ్ లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.